హాయ్ ఫ్రెండ్స్, గురువు వాక్కు యొక్క శక్తి. ఈరోజు మనం గురువు వాక్కు యొక్క శక్తి గురించి తెలుసుకుందాం.
మన భారతీయ తత్వశాస్త్రంలో ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఉందండి. అదేంటంటే ఒక నిజమైన గురువు, ఒక సద్గురువు మాటకుండే పవర్. అసలు కేవలం కొన్ని మాటలు మన జీవితాన్ని ఎలా మార్చేయగలవు, వాటి వెనుకున్న రహస్యమేంటో పదండి దాని గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక దట్టమైన అడవి అంత ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది.
సింహం గర్జించిందనుకోండి,
సడన్గా ఒక సింహం గట్టిగా గర్జించింది. ఒక్క గర్జన, ఆ ఒక్క శబ్దంతో అక్కడంతా సైలెన్స్ బ్రేక్ అయిపోతోంది కదా, ఆ మొత్తం వాతావరణమే మారిపోతోంది. చూడండి, ఈ పవర్ఫుల్ ఇమేజే మన ఈరోజు చర్చకు బేస్. ఇక మొదటి పోలిక ఇదే. ఒక గురువు మాటని సింహ గర్జనతో ఎందుకు పోలుస్తారు?
గురువు వాక్కు ఒక సింహ గర్జన.
ఎందుకంటే అది కూడా అంతే, సడన్గా మనం తప్పించుకోలేనంత స్ట్రాంగ్గా మనసు లోపలికి దూసుకెళ్తుంది. కాని ఇక్కడే అసలైన తేడా ఉంది.
భావన తక్షణ ప్రభావం.
సింహం గర్జిస్తే జంతువులన్నీ భయంతో బయటికి పారిపోతాయి.
సింహగర్జన, జంతువులు పారిపోతాయి.
కాని ఒక సద్గురువు మాట మన చెవిన పడినప్పుడు మనం బయటికి కాదు, మన లోపలికి ప్రయాణం చేస్తాం.
గురువు వాక్కు జీవితంలో సింహావలోకనం.
మన లైఫ్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటాం. దీన్నే సింహావలోకనం అంటారు. ఎంత గొప్ప మాట కదా! అసలీ సింహావలోకనం అంటే ఏంటి?
జీవిత సింహావలోకనం ఒక మేల్కొలుపు,
సింపుల్గా చెప్పాలంటే మనల్ని మనం అద్దంలో చూసుకోవడం లాంటిది. ఇప్పటిదాకా మన జీవితం ఏంటి, మనం తీసుకున్న నిర్ణయాలు కరెక్టేనా, మనం నడిచిన దారి సరైనదేనా అని వెనక్కి తిరిగి చూసుకోవడం అన్నమాట. ఇది ఒక పవర్ఫుల్ సెల్ఫ్ రిఫ్లెక్షన్, చెప్పాలంటే ఒక స్పిరిచువల్ అవేకనింగ్ లాంటిది.
తీవ్రత సింహావలోకనం,
ఆ అవేకనింగ్, ఆ మేల్కొలుపు తర్వాత ఏం జరుగుతుంది?
దిద్దుబాటు మార్గం, గ్రహింపు, సంకల్పం, దిద్దుబాటు, పరివర్తన,
ఇదొక జర్నీ లాంటిది. ఫస్టు అరే ఇక్కడ ఏదో తప్పు జరిగింది, నేను పొరపాటు చేశాను అని రియలైజ్ అవుతాం. ఆ తర్వాత లేదు, దీన్ని సరిదిద్దుకోవాలి, నేను ఇలా ఉండకూడదు అనే ఒక బలమైన ఇంటెన్షన్, ఒక సంకల్పం పుడుతుంది. ఇక అక్కడ్నుంచి కరెక్షన్ మొదలవుతుంది. ఫైనల్గా జీవితమే పూర్తిగా మారిపోయి సరైన దారిలోకి వస్తుంది.
పరివర్తన.
చూసారా ఎంత క్లియర్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో ఈ ప్రాసెస్? సరే, బావుంది. కాని ఇక్కడొక డౌట్ వస్తుంది.
అధికారానికి ఆధారం శాస్త్రం.
ఒక గురువు మాటకు ఇంత పవర్ ఎక్కడ్నుంచొస్తుంది? ఆయనేమైనా తన పర్సనల్ ఒపీనియన్స్ చెప్తున్నారా? లేనే లేదు. ఆయన అథారిటీకి బేస్ ఎప్పటికీ మారని ఒక ఆబ్జెక్టివ్ సోర్స్ నుంచి వస్తుంది. ఆ సోర్స్ పేరే శాస్త్రం. అంటే దాని అర్థమేంటంటే గురువు తన సొంత అభిప్రాయాలు చెప్పట్లేదు.
శాస్త్రం ఏది చేయాలో మరియు ఏది చేయకూడదో నిర్ణయించడానికి అంతిమ పనిచేసే స్థాపించబడిన
ఎన్నో తరాలుగా రుజువైన సత్యాలు, ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో వాటినే మనకు అందిస్తున్నారన్నమాట. అందుకే ఆయన మాటలకు అంత బలం, అంత అధికారం ఉంటుంది.
సూత్రాలు.
ఈ విషయాన్ని శాస్త్రం ఎంత క్లియర్గా చెప్తుందో చూడండి.
తస్మాత్ శాస్త్రం
తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యవ్యవస్థితౌ. అంటే మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అని డిసైడ్ చేయడానికి శాస్త్రమే మనకు ప్రూఫ్.
కార్యవ్యవస్థితౌ.
అదే ఫైనల్ అథారిటీ. గురువు ఆ శాస్త్రాన్ని ఒక కంపాస్లాగా వాడి మనకు దారి చూపిస్తారు. అందుకే ఆయన గైడెన్స్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. సరే, ఇక మనం ఫైనల్గా గురువు మాట కోసం వాడిన ఇంకొక బహుశా అన్నిటికన్నా శక్తివంతమైన మెటఫర్ దగ్గరికి వచ్చేసాం.
గురువు వాక్కు పవిత్రపరిచే అగ్నిహోత్రము.
ఈ రూపకం ఆయన మాటల యొక్క అల్టిమేట్ పర్పస్ ఏంటో మనకు చూపిస్తుంది. గురువు వాక్కుని ఒక పవిత్రమైన అగ్నిహోత్రంతో పోల్చారు. అగ్ని తన దగ్గరకొచ్చిన మలినాలన్నిటినీ ఎలా కాల్చేస్తుందో అలాగే గురువు మాట మన లోపలున్న తప్పుల్ని, బలహీనతల్ని కాల్చేసి మనల్ని ప్యూరిఫై చేస్తుంది.
అగ్నిహోత్రం.
ఇదొక శుద్ధి చేసే శక్తి, మనల్ని పూర్తిగా మార్చేసే శక్తి. మొత్తం ఈ విశ్లేషణ మనల్ని ఒక చాలా ఇంపార్టెంట్ ప్రశ్న దగ్గర ఆపుతుంది.
మన జీవితంలో పరివర్తనాత్మక స్వరాన్ని ఎక్కడ కొనుగోలు చేయగలం?
మన ఈ బిజీ లైఫ్లో, మన ఈ ఆధునిక ప్రపంచంలో మన తప్పుల్ని సరిదిద్ది మనల్ని సరైన మార్గంలో నడిపించే అటువంటి ట్రాన్స్ఫర్మేటివ్ వాయిస్, అలాంటి మాట మనకెక్కడ దొరుకుతుంది? ఎక్కడ వినగలం? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.
Thank you friends.